Welcome to S R Developers. అందరికీ నమస్కారం. 47 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి నల్లగొండ జిల్లా నేరేడుగొమ్ము మండలం దగ్గర అయితే అవుతుంది. హైదరాబాద్ నుంచి ఈ ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవేలో వెళ్ళాలి. LB Nagar, Sagar ring road, BND Nagar, Ibrahimpatnam, Yacharam, mall, Chintapalli, Mallepally అండి. మల్లెపల్లి టౌన్ నుండి ఇంకొక 2 కిలోమీటర్ హైవేలోనే ట్రావెల్ చేసిన తర్వాత రైట్లో ఒక రోడ్ కనబడుతుంది. అది కూడా 60 ఫీట్ రోడ్ అండి. అండ్ ఈ ప్రాపర్టీ కూడా 60 ఫీట్ రోడ్కే ఉంటుందండి. Road face almost half kilometre కంటే ఎక్కువ ఉంటుంది. అండ్ ఈ 47 ఎకరాలు ఎలా ఉంటుందంటే రోడ్కి రెండు వైపులా ఉంటుందండి. ఒకవైపు వచ్చేసి 15 ఎకరాలు ఉంటుంది, మరోవైపు 32 ఎకరాల వరకు ఉంటుంది. మనకు 15 ఎకరాలు కావాలన్నా ఇస్తారు, 32 ఎకరాలు కావాలన్నా ఇస్తారండి. అండ్ ఈ ప్రాపర్టీ కూడా డబల్ రోడ్, డాంబర్ రోడ్కు ఉంటుందండి. సో మంచి ఏరియాలో ఉంటుంది. అండ్ విలేజ్ నుంచి కేవలం 500 మీటర్స్ టు 1 కిలోమీటర్ లోపే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. సో విలేజ్కి వెరీ నియర్లో ఉంటుంది, మంచి సెక్యూర్ ఏరియాలో ఉంటుంది అండ్ మంచి లొకాలిటీలో ఉందండి. మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేసిన తర్వాత ఆ ప్రాపర్టీ ఎలా ఉందో చూడండి. అన్ని విధాలుగా ఓకే, ఈ ప్రాపర్టీ కొంటే మనకు ఫ్యూచర్లో ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుంది అన్నప్పుడే ఈ ప్రాపర్టీ కొనండి. అలాగే సాగర్ హైవే నుండి 15 నుంచి 20 కిలోమీటర్ల దూరం అయితే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. అండ్ రోడ్ అయితే పెద్ద రోడే అండి. సో మనకు పెద్ద డిస్టెన్స్ ఏం పట్టదు. ORR exit number 14 Bengaluru gate దగ్గర నుంచి 90 టు 100 కిలోమీటర్స్ అవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 28 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. 28 ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీకి నియర్ బై ఏంటంటే దేవరకొండ అండ్ కొండమల్లేపల్లి అండి. ఈ రెండు టౌన్లు చాలా పెద్ద టౌన్లు అండి. మంచి మార్కెట్ ఉన్న ఏరియాలండి ఇవి. సో మీరు ఒకసారి చూడండి, ఒకసారి విజిట్ చేయండి. అండ్ విజిట్ చేసిన తర్వాత ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే ప్రాపర్టీ కొనండి. అలాగే ఇదే ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా చాలా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. మనకు బడ్జెట్ని బట్టి కూడా ప్రాపర్టీ ఇప్పగలుగుతాము. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ఈ ఏరియాలో దొరుకుతుంది. సో మనకు మినిమం బడ్జెట్ వచ్చేసి ఈ ఏరియాలో 25 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంకా 25 బిలోలో కూడా దొరుకుతాయి. బట్ ఏంటంటే మట్టి రోడ్కి చాలా లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. సో మీకు ఆ 20 ల్యాక్స్లో ఉన్న ప్రాపర్టీస్ కూడా చూపిస్తాము, 25 ల్యాక్స్లో ఉన్న ప్రాపర్టీస్ కూడా చూపిస్తాము, 30 ల్యాక్స్లో ఉన్న ప్రాపర్టీస్ చూపిస్తాం, 50 ల్యాక్స్లో ఉన్న ప్రాపర్టీస్ కూడా చూస్తాం. ఒకవేళ హైదరాబాద్కి నియర్లో కావాలనుకుంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, బట్ మంచి ప్రాపర్టీస్ దొరుకుతాయి. ఇప్పుడు RRR ఇన్సైడ్లో ప్రాపర్టీస్ ఉన్నాయి, అవుట్ సైడ్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. అండ్ మనకు హైవేకి దగ్గరలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి 60-70 కిలోమీటర్స్ దూరంలో మినిమం 50 ల్యాక్స్, 60 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరికే అవకాశం ఉంటుంది. అండ్ మీకు ఎలా కావాలన్నా అలా అయితే ప్రాపర్టీ ఇప్పగలుగుతామండి. సో హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేశారనుకోండి, మా దగ్గర ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయో అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఒకవేళ మీకు ఆ లొకేషన్ నచ్చి ఈ ఏరియాలో నాకు ప్రాపర్టీ కావాలనుకుంటే మాత్రం మాకు కాల్ చేస్తే మేము దగ్గరుండి అవన్నీ చూపించి ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you, thank you so much.